హాయ్ హలో అండి, welcome to Suryateja vlogs. ఈరోజైతే పాకంతో పని లేకుండా స్వీట్ గవ్వలు ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి గ్లాస్తో రెండు గ్లాసుల గోధుమ పిండి, రెండు గ్లాసుల మైదా పిండి వేసుకోవాలండి. అదే గ్లాస్తో బొంబాయి రవ్వ, అదే గ్లాస్తో ఒక గ్లాస్ షుగర్ వేసుకొని అది మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ గోధుమ పిండి మైదా పిండిలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యి అనేది గడ్డలా ఉంటుంది కదా, దాన్ని స్టవ్ పైన పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న దాన్ని ఈ పిండిలో మొత్తం వేసుకోవాలి. దాన్ని తర్వాత మనం స్పూన్తో కలుపుకోవాలండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. స్పూన్తో కలుపుకున్న తర్వాత కొంచెం చల్లగా అవుతుంది కాబట్టి అప్పుడు మనం చేయి పెట్టి కలుపుకోవచ్చు. చేతితో కలుపుకోవాలి. తర్వాత చేతితో కలిపేటప్పుడు మనకది ఇలా మనం చేతితో అనేటప్పుడు మనకది చేతికి ఉండలాగా రావాలండి. ఉండలా వస్తే గవ్వలు ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. చూడండి, అగోండి అలా రావాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి కలుపుకోవడానికి. ఒకటేసారి వాటర్ ఎక్కువ వేయకూడదు, మళ్ళీ పల్చగా అయిపోతుంది కదా. తర్వాత గవ్వలు అనేవి షేపులు రావన్నమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సరిపోతే వాటర్ అయితే దీన్ని అంతా ఒక దగ్గరికి మంచిగా కలిపేసుకుందాము. ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి గవ్వలు అనేవి బాగా వస్తాయండి. చూడండి, మీకు ఎవరికన్నా నచ్చితే ఈ స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, అలా మెత్తగా ఉండాలన్నమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టుకున్నాను కాబట్టి దీన్ని హాఫ్ అన్ అవర్ నేను పక్కన పెట్టాను. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందామండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని గవ్వల చెక్క పైన, గవ్వల చెక్క ఉండాలండి మనం చేసుకునేవి గవ్వలు కదా. ఇది గవ్వల చెక్క పైన కాకుండా జాలిగంటి పైన అయినా, లేకపోతే మ్యాగీ తింటాం కదండి, ఆ స్పూన్ పైన అయినా చేసుకోవచ్చు. కానీ నేను అవి యూజ్ చేయలేదనమాట. గవ్వల చెక్క నా దగ్గర ఉంది కదా, ఆ గవ్వల చెక్క పైన గవ్వల చెక్క పైనే నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మంచిగా షేప్ అయితే వచ్చినాయి కదండి. ఈలోగా మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యే గ్యాప్లో మనం ఈ గవ్వలన్నీ చేసుకుందాం అనమాట. చూడండి, ఆయిల్ ఒక పక్కన హీట్ అవుతుంది. ఈలోగా మనం మిగిలినవన్నీ బాల్స్లా చుట్టుకొని గవ్వలు ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. గవ్వలు చూడండి షేప్ ఎంత మంచిగా వస్తుందో, షేప్ చూడండి ఎంత మంచిగా వస్తుంది కదా. దీన్ని మిగిలినవన్నీ కూడా ఇలానే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ మనకి ఈలోగా హీట్ అయిపోయింది చూడండి. గవ్వలు కూడా నేను అన్నీ చేసుకొని పెట్టుకుంటున్నాను.
ఇవన్నీ హీట్ అయిన ఆయిల్లో ఇవి ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అవి లోపల వేగవు, పైన అంతా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. మనకు అవి మెత్తగా ఉండిపోతాయి. అందుకని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గవ్వలను వేయించుకోవాలి మనము. చూడండి, ఒక సైడు టర్న్ చేద్దామండి. ఇప్పుడు నెమ్మదిగా టర్న్ చేయాలి. అవి గోల్డ్ కలర్ రావాలండి. గోల్డ్ కలర్ వస్తే మనకు గవ్వలు రెడీ అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం వాటిని తీసుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మిగిలిన గవ్వల్ని కూడా ఇలానే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి అయిపోయినాయి మనకి. నేను తీసేస్తున్నాను. జాలిగంటతో తీస్తే ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది కదా, అందుకని.
ఇప్పుడు మనం అవి తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి అయిపోయినాయి.
మిగిలినవి కూడా అలానే చేసుకోవాలి ఫ్రెండ్స్.
తీసేసాను. తీసేసి గిన్నెలో వేసుకున్నాను ఫ్రెండ్స్. మిగిలినవి కూడా ఇలానే చేసుకోండి.
గవ్వలు చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఇలా కలిపేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
అంతే అండి, గవ్వలు రెడీ అయిపోయినాయి.
అంతే ఫ్రెండ్స్, పాకంతో పని లేకుండా స్వీట్ గవ్వలు రెడీ అయిపోయినాయండి.
మీకు ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్.
దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకు కనుక నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి friends.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే subscribe చేయండి friends.
Thank you for watching friends.
Thank you for watching friends.